పరిచయం అవసరము లేని చిత్రం మనం. అందరి గుండెల్లో దాగి ఉన్న మహానటుడు నాగేశ్వరరావు తన కొడుకు నాగార్జున, తన మనవడు నాగచైతన్య చేసి ఒక కొత్త రికార్డు సృష్టించిన చిత్రమే మనం. ఈ సినిమాలో వారి క్యారెక్టర్స్ పేరు చాలా విచిత్రంగా ఉంటాయండి. నాగేశ్వరరావు పేరు నాగచైతన్య, నాగార్జున పేరు నాగేశ్వరరావు, నాగచైతన్య పేరు నాగార్జున. ఇక విక్రమ్ దర్శకత్వం వహిస్తే సమంత, శ్రేయ హీరోయిన్గా నటించారు. అనూప్ రూబెన్స్ సంగీతం అందించారు. ఇక ఈ సినిమా కథ, అసలు కథ చెప్తానే బోర్ కొడుతుంది, అలాంటి కథ. చాలా మంచి కలెక్షన్స్ వచ్చాయండి సినిమాకు, చాలా మంచి కలెక్షన్స్ వచ్చాయి. కథ ఏంటంటే జన్మలు జన్మలుతో సంబంధించిన కథ. తన తల్లిదండ్రులు తిరిగి పుట్టారు, వారికి నేను సేవ చేసుకోవాలి అని ఒక పాయింట్ మీద కథ తీసుకొచ్చారు. చూడని వారు ఉండరు కాబట్టి కథ గురించి నేను పూర్తిగా చెప్పడం లేదు. ఈ సినిమాకు ప్రత్యేకమైన విశేషాలు చెప్పేందుకు ఈరోజు వీడియో చేస్తున్నాను. నెంబర్ 1, మరణిస్తానని తెలిసి కూడా ఈ సినిమా పూర్తి చేయాలని గట్టి పట్టుపట్టారు నాగేశ్వరరావు గారు. ఐసీయూలో ఉండి ఆయన డబ్బింగ్ చెప్పారు. ఒక పాట షూటింగ్ ఉండగానే ఆయన మరణించారు. ఆయన ఎన్నో సందర్భాలు చెప్పారు, మరణించే వరకు నేను నటిస్తూనే ఉంటానని. 75 ఏండ్ల నట జీవితంతో మనంతో ముగిసింది. ఆయన విడుదలకు ముందే చెప్పేశారు, రే నాగార్జున క్లైమాక్స్ తీసేరా, క్లైమాక్స్ ఎంత ఇంపార్టెంటో నాకు తెలుసు, తర్వాత చూద్దాం. లేదా నాన్న పర్లేదు, ఒక పాట ఉంది, అవసరం ఉంటే నేను బ్రతికుంటే ఆ పాటలో నేను డ్యాన్స్ చేస్తాను లేరా అన్నాడు. అదండి, బ్రతికుంటే నేను డ్యాన్స్ చేస్తానని చెప్పి ఆయన డబ్బింగు చెప్పకూడదు, వేరే వాళ్ళతో చెప్పించండి అని ఎవరో డిస్ట్రిబ్యూటర్ చెప్తే నాగార్జున కోపం వచ్చింది. ఏంటి నా Akkineni నాగేశ్వరరావు డబ్బింగ్ వేరే వాళ్ళు చెప్పాలా, పర్వాలేదు, కీచు గొంతు అయినా పర్వాలేదు, ఆయనే చెప్పాలి. తర్వాత సినిమా అయిపోయిన తర్వాత ప్రివ్యూ వేశారు విఐపీస్కు. అసలు ఏంటి విషయం ఏంటంటే, ఒక థియేటర్, 2 థియేటర్, 3 థియేటర్లు కాదు, ఏకంగా 5 థియేటర్లు వేయాల్సి వచ్చింది. కానీ ఆ జనం అంతగా, అంటే విఐపీస్ అంతగా ఎగబడి వచ్చారు. ప్రతి ఒక్కరూ తన యొక్క ఒపీనియన్ సినిమా గురించి చాలా గొప్పగా చెప్పారు. ముఖ్యంగా నాగేశ్వరరావు గారు ఇచ్చిన మీరు ట్రిబ్యూట్ ఇంతకు మించి ఇంకెవ్వరికి ఇవ్వలేరు. 3 తరాలతో నటించిన మహనీయుడు ఆయన. విషయం మీకు ఇంకో విషయం తెలుసా, నాగేశ్వరరావు తన నెక్స్ట్ తరమైన చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్తో నటించారు. ఆ తర్వాత తరమైన నాగచైతన్య, అఖిల్తో కూడా నటించి ప్రపంచ రికార్డు సృష్టించారు. తర్వాత రివ్యూలో ఏ ఒక్క వెబ్సైట్ కానీ ఏ ఒక్క పత్రిక కానీ ఒక్క పాయింట్ కూడా క్రిటిసైజ్ చేయలేదు. ఓవర్సీస్లో అయితే ప్రీతమైన కలెక్షన్స్ వాళ్ళు చెప్పుకునేవారట. ఓవర్సీస్లో మా తెలుగు నటులు 3 జనరేషన్స్తో కలిసి ఒకే సినిమా వస్తుంది, వారు ముగ్గురు కొడుకు మనవడు, ఆ సినిమా పేరే మనమని. అవునా, వస్తే సినిమా చెప్పండి, మేము కూడా చూస్తాం అని చెప్పేవారంట. ఈ రకంగా ఆ సినిమా ఓవర్సీస్లో కూడా మంచి పేరు తెచ్చుకుంది. అప్పట్లో సెంటర్లో అసలు పెద్దగా మానేసి వచ్చే ఉండేవి కావు. అలాంటి తరుణంలో 74 కేంద్రాల్లో 50 రోజులు, 6 కేంద్రాల్లో 100 రోజులు, 100 days function. Even నా మిత్రుడు మణిబాబు 100 days function తిరుపతిలో కూడా వెళ్ళి జరిపారంట. అదేంటి వారి ఆ నాగేశ్వరరావు గొప్పతనం.
ఇంకో విషయం ఏంటంటే ఆయన నటించిన తుది 4 సినిమాలు కూడా 100 రోజులు ఆడాయి. అంటే రామదాసు, రామరాజ్యం, మనం, ఆయన ఎప్పుడో నటించిన సినిమా మనం తర్వాత రిలీజ్ అయిన ప్రతిబింబాలు, ఇవన్నీ 100 రోజులు ఆడడం అది ఆయన గొప్పతనం. ఈ రకంగా తుది 4 సినిమాలు 100 రోజులు ఆడడం నాకు తెలిసి భారతదేశంలో ఎవరికీ లేదు. తుది 4 సినిమాలు 100 రోజులు, అదండి ఈ Akkineni నాగేశ్వరరావు యొక్క గొప్పతనం. నా ఒక చిన్న ఎక్స్పీరియన్స్ చెప్తాను. మొదటి రోజు నేను ఇక చెన్నైలో సినిమా చూశాను. తెలుగు వాళ్ళందరూ విపరీతంగా వచ్చారు. వచ్చి నా పక్కన ఇద్దరు కుర్రాలు అంటున్నారు, తాతగారు ఎప్పుడు వస్తారా తాతగారు ఏంటంటే తాతగారు ఎవరు వస్తారు అనుకోరు, కాదంట Akkineni నాగేశ్వరరావు తాతగారు అంట. ఇది చూడండి ఇక్కడ శ్రీరామదాసు, రామరాజ్యం 100 రోజుల పోస్టర్స్. సరే, ఆ చిన్న కుర్రాల్లో కూడా ఆ భావన ఉండేదన్నమాట నాగేశ్వరరావు చూడాలి అని. తర్వాత దాదాపు ఇంటర్వెల్ ముందు వరకు నాగేశ్వరరావు కనిపించాడు సినిమాలో. సరే, ఒక్కసారి నాగేశ్వరరావు కనిపిస్తూనే ఈలలో అది సహజం. కానీ అక్కడ ఉండే ఆడవాళ్ళు మొదటి రోజు లేడీస్ వచ్చారు చాలామంది, లేచి నిలబడి అలా దండం పెట్టారు. అది చూసి మగవారంతా లేచి దండం పెట్టి క్లాప్స్ కొట్టారు. అంతటి మహనీయుడు నాగేశ్వరరావు. ఆయనకు భారతరత్న ఇచ్చి గౌరవించాలని, ఇలాంటి సినిమాలు మరిన్ని రావాలని, క్లాసికల్ సినిమాల యొక్క గొప్పతనాన్ని భారతదేశం ఎలా చిత్రీకరిస్తుందో చూపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా ఆయన అభిమానిగా ఉన్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఇలాంటి సినిమాలు మరెన్నోసార్లు చూడాలని తపన నాలో కూడా ఉంది. నాగార్జున ఇలాంటి సినిమాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.